ఈ నెల 30న మనకు అమావాస్య రాబోతుంది. ఇది somvati amavasya, అతిపెద్ద అమావాస్య, ఈ సంవత్సరంలో చివరి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా 2 నిమ్మకాయలతో ఇలా చేయండి. 60 నిమిషాల్లో మీ దరిద్రాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా మీరు కోటీశ్వరుడు అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. నార్మల్గా చెప్పాలంటే అమావాస్య రోజున నిమ్మకాయతో పరిహారం చేస్తే అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. మనం అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నిమ్మకాయకు కూడా అతీత శక్తి ఉంటుంది. కావున అమావాస్య రోజున నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రయత్నించుకొని మీకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులను పోగొట్టుకోండి. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. బయటికి రావటానికి కూడా చక్కగా సిద్ధించే పరిహారం కాబట్టి నమ్మకంతో ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కదా. చాలామంది కూడా ఏంటంటే 2024 సంవత్సరం మాకు బాగా కలిసి రాలేదు, చాలా ఇబ్బందులు కలిగాయి, 2000 సంవత్సరంలో మేము చాలా వరకు కూడా ఇబ్బందులు పడ్డామని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, నిమ్మకాయ పరిహారం చేస్తే మనకు 2025 సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ 2025 సంవత్సరం అంటే న్యూ ఇయర్కి ఒక రోజు ముందు మనకు అమావాస్య వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ సంవత్సరంలో కూడా చివరిది కాబట్టి కొన్ని ఇబ్బందులను మనం పోగొట్టుకోవటానికి, కొన్ని అంటే సమస్యల నుంచి మనం బయటపడటానికి చక్కగా యోగించే అమావాస్యని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఇలాంటి తిదివార నక్షత్రం ఏంటంటే కనుక 100 సంవత్సరాలకు వచ్చిందట, ఆ తర్వాత ఇప్పుడు వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే ఈ చిన్న పనిని చేసుకోండి. అంటే కేవలం నిమ్మకాయలు అందరికీ అందుబాటులో ఉంటాయి కదండి, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం. నిమ్మకాయ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. నిమ్మకాయ ఏంటంటే కనుక the best పరిహారాన్ని మనకు అందిస్తుందన్నమాట. అన్ని పరిహారాల కంటే కూడా ఈ నిమ్మకాయ పరిహారం మనకు చక్కగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మనకేంటంటే గనక కేవలం అండి మనం 60 నిమిషాలు అనుకున్నాం, కానీ 60 నిమిషాలు కూడా కాదు, 2-3 నిమిషాల్లోనే ఫలితాన్ని చూపే పరిహారం ఏదైనా ఉంటుందా అంటే గనక అది నిమ్మకాయ పరిహారం అని చెప్పొచ్చు. నిమ్మకాయను అనేక రకాల పరిహారాల పరంగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అనేక రకాల దిష్టి దోషాల కోసం కూడా నిమ్మకాయని వాడుతూ ఉంటారన్నమాట. నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుంది. ఇక అమావాస్య గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. మనకు somvati amavasya కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ somvati amavasya ఏంటంటే కనుక ఇక ఈ డిసెంబర్ అంటే ఈ నెల డిసెంబర్ 30వ తేదీన ఏర్పడుతుంది. ఇంకా ఇది చివరి అమావాస్య కాబట్టి ఈ రోజుల్లో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇంటి పరంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇందులో నిమ్మకాయకు సంబంధించి మనం కొన్ని పరిహారాలు చెప్పుకుందాం. ఇవన్నీ కూడా 100% ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకేంటంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటానికి ఉపయోగపడతాయి అన్నమాట. నిమ్మకాయ పరిహారం అనేది ఏంటంటే కనుక అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందిని కూడా తీసేస్తుంది అనమాట. ఇంటి పరంగా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మీరు పడుతున్న కష్టం కావచ్చు, అలానే కాకుండా మీ ఇంట్లో జరిగే గొడవలు కావచ్చు, ఇలా చిన్న చిన్న ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. ఎలా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మన ఇంటి పరంగా మనము ఎన్నో అనుభవిస్తూ ఉంటాము. చేతబడి చేస్తూ ఉంటారు, ఇంటిపై మనం అంటే గిట్టని వారు, అలానే కాకుండా చెడు ప్రయోగాలు చేయిస్తూ ఉంటారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా వరకు కూడా ఇంట్లో భరించలేక సమస్యలను మనం అనుభవిస్తూ ఉంటాము. ఇల్లు ఏంటంటే కలిసి రాదు, కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఇల్లు కూడా అనుకూలించక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇంట్లో పిల్లల పరంగా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, నరకాన్ని కూడా మనము అనుభవిస్తూ ఉంటాము. తరచుగా కూడా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ గొడవలకు కారణం ఏంటో కూడా తెలియకపోవడం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మనము సింపుల్గా చేసేసుకున్న పరిహారం అండి. పెద్దగా ఇందులో ఏంటంటే కనుక ఆడంబరంగా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఉంటుంది. ఎందుకు ఇలా అంటే కనుక మన ఇల్లు బాగుంటేనే కదా మనం సంతోషంగా ఉండగలుగుతాము. మనం సంపాదించింది తృప్తిగా ఏంటంటే కనుక మనకు తృప్తి కలుగుతుంది. అదే మన ఇంట్లో అనేక రకాల సమస్యలు ఉంటే ఆ టెన్షన్తోనే ఏంటంటే కనుక మన జీవితం గడిచిపోతుంది. అంటే ఇల్లు మాకు కలిసి రావటం లేదు, ఇంటి పరంగా సమస్యలు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదని తరచుగా ఏంటంటే ఆలోచనలు పడిపోతూ ఉంటాం కదా. కాబట్టి ఇంటి పరంగా బాగుండాలి. ముందుగా ఏంటంటే కనుక మీరు 2 నిమ్మకాయలను తీసుకోండి. 2 నిమ్మకాయలకు కూడా ఏంటంటే ఇలా తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలకు ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక ఒక నిమ్మకాయకు మొత్తం కూడా కుంకుమ చక్కగా పట్టించండి. నార్మల్గా ఏంటంటే కనుక మీరు ఇంత పెట్టాల్సిన అవసరం లేదు. నిమ్మకాయ ఇలా ఏంటంటే కనుక కుంకుమను పట్టిస్తే సరిపోతుంది. ఇంకో నిమ్మకాయకి ఏంటంటే కాటుక కానీ లేదంటే బొగ్గుని దంచి దానిపైన పోసేసి మనం ఏంటంటే కనుక 2 నిమ్మకాయలను కూడా ఇలా మషి అండి, ఇది కాటుక అనమాట, ఇలా పూసుకోవాలి. ఇంకొక నిమ్మకాయకి ఏంటంటే కనుక ఇలా కుంకుమ పూసేయాలన్నమాట. ఇవి ఇలా పూసాం కదా, ఎందుకు ఇలా పూసేయాలంటే ఎందుకంటేనండి మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఎనర్జీలు కూడా ఉంటూ ఉంటాయి. తద్వారా ఏంటంటే కనుక మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇల్లు కలిసి రాదు, ఇంట్లో బాధ అనేది చాలా వరకు కూడా అండి మనకు అంటే ఇలా బాధపడుతూ ఉంటాం, బాధ వేస్తూ ఉంటుంది, ఎవరికి ఏం చెప్పుకోలేకపోతాం. ఎవరికైనా చెప్పుకుంటే నలుగురు చూసి నవ్వుకుంటారేమో, బాగైందంటారేమో అని మనకు మనమే ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటాము. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు పెద్దగా ఫలితాలు అయితే లేవండి అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి తిథివార నక్షత్రం, ముఖ్యంగా సోమవారం అమావాస్య వచ్చింది కదా, ఇదేంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలంటే ఇది చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది అనమాట. అందుకే ఇలా తీసేసుకుని ఇంకా మీరు కుంకుమ అలాగే కాకుండా కాటుకను పట్టించిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకోండి. మీరు పట్టించేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా ఇంట్లో తిరిగేటప్పుడు కావచ్చు, ఇది ఒకటే చెప్పుకోవాలి. ఇంటి పరంగా ఉండేది కష్టాలన్నీ కూడా పోవాలి, ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకుంటూ మీరు ఏంటంటే కనుక ఇల్లంతా కూడా కలియతిరగాలి. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి కొన్ని గదులు ఉంటాయి, కొన్ని గదులు ఉండవు. అంటే మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు తిరగండి. మీకు ఉండే గదులు మొత్తం కూడా తిరగండి. హాలు, బెడ్రూమ్, కిచెన్తో పాటు మీకు ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ ఉంటే అలా కూడా తిరగండి. లేదండి అనుకుంటే నార్మల్గా సింపుల్గా తిరగండి. ఇంటి చుట్టూ ఒకవేళ తిరిగే వీలుందండి అనుకుంటే కనుక అలా కూడా మీరు తిరగవచ్చండి. అలానే ఏంటంటే కనుక ఇంటి చుట్టూ తిరిగితే ఏమవుతుందంటే మన ఇంటిపై ఏదైనా ప్రయోగం ఉంది, దానివల్ల కూడా మనకి ఇలా ఇబ్బంది కలుగుతుందంటే ఆ ప్రయోగం వల్ల ఏర్పడే చెడు ఏదైతే ఉంటుందో ఈ నిమ్మకాయలు తీసేసుకుంటాయి. ఇక్కడ అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో ఉండే కొన్ని ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులతో పాటు మనకు తెలియని కారాత్మక శక్తులు ఉంటాయి. ఇవేంటంటే కనుక కంటికి కూడా కనిపించకుండా ఇబ్బంది పెట్టే శక్తులని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి వీటి ద్వారా మనకైతే ఇబ్బంది కలుగుతుందండి. అలా ఇబ్బంది లేకుండా మనకు బాగుండాలి అనుకుంటే మాత్రం ఇలా మనం అమావాస్య రోజున నిమ్మకాయ పరిహారం అనేది ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఆ నిమ్మకాయలను చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే తిరిగి ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి ఎవరు తొక్కని ప్రదేశం, ఎవరు లేని ప్రదేశం, ఆ ప్రదేశంలోకి మేము కూడా ఇంకా వెళ్ళము అనుకున్న ప్రదేశంలో పడేయండి. ఇప్పుడు పడేసిన తర్వాత రేపే మీరు అక్కడికి వెళ్ళినా లేదంటే కనుక మీరు అంటే పడేసిన కొద్దిసేపటికి అక్కడ నుంచి మీరు అంటే పోయినా సరేనండి, ఇక్కడ నుంచి మీరు పోయినా సరేనండి, పెద్దగా ఏంటంటే కనుక పరిహారం మీకు అనుకూలించదు, చాలా ఇబ్బందులు అయితే కలుగుతాయి. అలానే కాకుండా చాలా బాధలు కూడా మీకు వస్తాయని చెప్పొచ్చు. అంటే చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి చేయకుండా చక్కగా ఏంటంటే ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. అక్కడికి వెళ్ళకండి. అంటే పడేసిన 48 గంటల వరకు కూడా అక్కడ నుంచి మనం వెళ్ళకూడదు. అలాంటి ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక వీలుంటే ఇంట్లో ధూపం వేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుక ఎప్పుడైనా చేయొచ్చు. అమావాస్య రోజున ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా అండి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, అలానే కాకుండా దిష్టి దోషాలు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు ఏంటంటేనండి చక్కగా బయటపడండి. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. కాబట్టి ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కావున ఏంటంటే కనుక ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఇది వ్యాపార సంస్థల్లో కూడా చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం మన చేతుల ద్వారా మనం చేసుకుంటాము. అదే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి ఏంటంటే కనుక పరిహారాలు చేయించుకుంటామండి. అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మన చేతుల గుంట మనం చేస్తున్నాం కాబట్టి మనకేంటంటే 99% ఫలితం ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు 99% ఎందుకు ఉంటుందండి అంటే కనుక 1% ఏంటంటే మన మీద ఆధారపడి ఉంటుందండి. అంటే మన స్థితిగతిపై కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. ఇంట్లో అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఒకటే అండర్స్టాండింగ్గా ఉన్నారనుకోండి, ఇంట్లో గొడవలు తగ్గుతాయి. నువ్వెంత నేనెంత అన్నట్టు కొట్టుకుంటే ఇంకా అది అలాగే అయిపోతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా అండి మనం ఏంటంటే ఏ కష్టం వచ్చినా సరే కలిసి ఉండాలి. అలాంటప్పుడు కష్టాలు కూడా కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి ఇప్పుడు ఇంట్లో మన భర్త మనని అంటే కొద్దిసేపు కోపగించుకున్నా, అలానే కాకుండా పిల్లల పరంగా కూడా కొంచెం అరిచినా, కొంతమంది పిల్లలు ఉంటూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక నువ్వేంది మాకు చెప్పేది అన్నట్టుగా ఏంటంటే ప్రవర్తిస్తూ ఉంటారు. అప్పుడేంటంటే కనుక చిన్న చిన్న గొడవలు పెద్దగా అయిపోతూ ఉంటాయి కదా. అలా జరగకుండా కూడా ఏంటంటే మనం కొద్దిసేపు ఓపిక పడితే సరిపోతుంది, ఆ గొడవలకు పులిస్టాప్ పడిపోతుంది. కానీ మనపై ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు జరిగినప్పుడు మనం ఎంత ఆపాలని చూసినా కానీ ఆ గొడవలు పెరుగుతాయి కానీ తగ్గవన్నమాట. అవి రోజు రోజుకి ఏంటంటే కనుక పెరుగుతూనే ఉంటాయి. వాటి ద్వారా ఏంటంటే చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. చాలా నరకాన్ని మనం అనుభవించాల్సిన సిచ్యువేషన్ వస్తూ ఉంటుందన్నమాట. కొన్ని సందర్భాలలో కావచ్చు, కొన్ని సమయాలలో ఏంటంటే మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కూడా కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తు పెట్టుకోండి, ఇంట్లో గొడవలు జరిగి అనేక రకాల సమస్యలు వస్తున్నాయంటే కనుక మన ఇంటిపై ఏదో చెడు ప్రయోగం జరిగింది, మనకు తెలియకుండా మన ఇంట్లో కారాత్మక శక్తులు ఉండటం వల్ల కూడా మన ఇంట్లో ఏంటంటే ఇలా జరుగుతుందనమాట. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా అంటే వాళ్ళ ద్వారా కూడా కొన్ని అంటే ఇలా నెగిటివ్ ఎనర్జీలు కావచ్చు, కొన్ని నకారాత్మక శక్తులు కావచ్చు ప్రవేశిస్తాయి, ఖచ్చితంగా ప్రవేశిస్తాయి. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ ప్రవేశిస్తాయండి. వాటి ద్వారా కూడా ఏంటంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతుంది. వాటి ద్వారా కూడా ఏంటంటే మన ఇల్లు మనకు అనుకూలించకపోతుంది. అలానే ఏంటంటే కనుక ఇబ్బందులు కలుగుతాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇది ఏంటంటే పరిహారం ప్రతి నెలలో కూడా చేసుకోవచ్చు, ప్రతి అమావాస్య కూడా ఆచరించవచ్చు. అలా ఆచరించడం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. చాలా ఈజీ పరిహారం అండి. 2 నిమ్మకాయలు మనం ఎంత పెడతాం చెప్పండి? మహా అంటే ఒక 10 రూపాయలు పెడతాం మేము. 10 రూపాయల ఖర్చుతో మనకి ఎంత లాభం వస్తుంది కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేసేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక దిష్టి దోషానికి సంబంధించిన పరిహారం. మనం ఎప్పుడు కూడా ఏంటంటేనండి దిష్టి కొడుతుంది, ఏదో అంటే మాకు జరుగుతుంది, ఏదో మాకు తెలియటం లేదు అని మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. దీని ద్వారా కూడా మీకైతే మంచి మేలు జరుగుతుంది. కొంతమందికి అమావాస్య కలిసి రాదు, అలా కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే అనుమానాలు ఎక్కువగా ఉంటాయి కదండి, ఎవరో ఏదో మా మీద చేయించారు, మాకేదో గాలి తాకింది, ఇలా ఉంటూ ఉంటాయి. అంటే ఎందుకంటే కనుక మనకు మన శరీరంలో జరిగే మార్పులను చేర్పులను బట్టి మనం ఏమనుకుంటాం, మాకేదో చెడు జరుగుతుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఆ చెడు నుంచి మనం విముక్తి కలిగించుకోవాలన్నా, చెడు నుంచి మనం బయటపడాలన్నా, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకున్నా సరిపోతుందన్నమాట. అలా ఒకవేళ ఏదైనా చెడు సమస్య ఉందని మీకు అనుమానం ఉన్నా, లేదంటే డౌట్ మీలో ఉంది, ఆ డౌట్ వల్ల కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. సేమ్ నిమ్మకాయకు సంబంధించింది అనమాట. ఎంత బాగుంటుందని అంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఇప్పుడు మీకు ఏదో జరిగింది, ఏదో తొక్కాము తెలియకుండా, ఏదో తాకింది, ఎవరో ఇంటికి వెళ్తే మాకు ఇలా జరిగింది, ఇలాంటి మనం కొన్ని నమ్ముతూ ఉంటాము. మన యొక్క సాంప్రదాయాల ప్రకారం అలానే కాకుండా మన యొక్క ఆచరణ ప్రకారం ఏంటంటే కొన్ని నమ్ముతూ ఉంటాం, కొన్ని నమ్మం. కాకపోతే ఏంటంటే కనుకనండి కొంతమందికి ఏంటంటే అమావాస్య కూడా అనుకూలించక ఇబ్బంది పడిపోయే వారిని మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే చక్కగా సిద్ధిస్తుంది అనమాట. అందుకే మీరు నిమ్మకాయని తీసుకుని 4 భాగాలుగా కట్ చేయండి. పూర్తిగా కట్ చేయకూడదు, 4 భాగాలుగా కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయలు ఏంటంటే కనుక కుంకుమను నింపండి. అలా నింపిన ఈ కుంకుమలో ఏంటంటే కనుకనండి ఒక అర స్పూన్ అన్ని ఆవలను పోసేయండి. ముందుగానే ఇదంతా కూడా ఒక పేపర్లో పెట్టి చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరు అంటే తూర్పు ముఖాన నించోండి. నించొని మీకు మీరే అంటే చేసుకోండి. ఇప్పుడు చిన్నపిల్లలైతే తల్లులు చేస్తారు, కానీ పెద్దవారికైతే మనకు మనమే చేయాలి కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈజీగా ఉండటానికండి మీకు ఏంటంటే కనుక ఇబ్బంది కలగకుండా ఇలా నిమ్మకాయని తీసుకుంటారు కదా. తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే ఆ నిమ్మకాయను కోసి 4 భాగాలుగా కుంకుమను పోసేస్తారు. పోసేసిన తర్వాత ఆవలను పోస్తారు. పోసిన తర్వాత మీ ఫేస్ ఏంటంటే కనుక తూర్పు ముఖాన ఉంటుంది. ఉన్న తర్వాత ఆ నిమ్మకాయను తీసుకుని తల చుట్టూతా 11 లేదా మీరు 7 సార్లు తిప్పుకోవాలి. తిప్పేటప్పుడు ఇది ఒకటే అనుకోవాలి, ఏదైనా ఉంటే పోవాలి, మాకు మంచి జరగాలి, ఇంతేనండి. ఇంకా మీరు పెద్దగా ఏం చెయ్యకండి. మీలో ఉండే చెడంతా కూడా ఆ నిమ్మకాయని తీసేసుకుంటుంది, మీలో ఉండే ఇబ్బంది అంతా కూడా ఆ నిమ్మకాయని తీసేసుకుంటుంది. ఎలాంటి బాధ లేకుండా చెయ్యటానికి ఈ నిమ్మకాయ మనకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి, మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీలో ఉండే మీకు తెలియని కొన్ని కారాత్మక శక్తులు కాదు, భయంకరమైన శక్తుల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఆచరించి మీరేంటంటే ఫలితం పొందండి. ఈ పరిహారం ఏంటంటే కనుక సంధ్యా సమయంలో చేసుకోండి. అమావాస్యకు అమృత ఘడియలు ఉంటాయి కాబట్టి ఈ రోజున చేసే పరిహారాలకు కూడా చక్కటి ఫలితం అయితే లభిస్తుంది. అలానే కాకుండా అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసుకుంటే మంచి ఫలితాన్ని చూసే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కావున ఏంటంటే కనుకనండి మీరు ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం కాబట్టి ఆ సమయాలలో అమావాస్యకు చాలా పవర్ ఉంటుందన్నమాట. ఆ సమయంలో ఏంటంటే కనుక అమావాస్య ది బెస్ట్గా పనిచేస్తూ ఉంటుంది. అంటే గ్రహాల మార్పుల వల్ల, చేర్పుల వల్ల కొన్ని ఉంటూ ఉంటాయి కదా, అలాంటి మంచి ఘడియలు ఏర్పడి మనకి ఏంటంటే కనుక పరిహార పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఆ సమయంలో చేసుకుంటే ఇంకా మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుందన్నమాట. చెడంతా కూడా వెళ్ళిపోతుంది. ఇది పిల్లల పరంగా, పెద్దల పరంగా, ఎవరి పరంగానైనా సరే చేయొచ్చు. ఎవరికైతే గాలి సోకి ఇబ్బంది కలుగుతుంది, అమావాస్య కలిసి రావటం లేదు, బాధ కలుగుతుందన్న వారికి, పిల్లలకు దిష్టి తీయాలనుకునే వారికి కూడా ఈ పరిహారం అంటే చక్కగా అనుకూలిస్తుంది. కానీ ఎవరిది వారికే చేయాలి, అంత కలిపి ఒకటే చోట చేస్తే పెద్దగా ఫలితం అయితే ఉండదు. అలా అని మనకు ఫలితం రాదు. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా చేసుకుని బయట ఎక్కడైనా సరే దూరంగా పడేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీకు తిరుగు అనేది అస్సలు ఉండదు.